సింగరేణి సంస్థ ఆర్జీ టూ ఏరియాలో అధికారులు గైర్హాజరు ఉద్యోగులకు కౌన్సిలింగ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ మేరకు గురువారం రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం వంద మస్టర్ల కన్నా తక్కువ ఉండి గైర్హాజరవుతున్న ఉద్యోగులకు స్థానికంగా సింగరేణి కమ్యూనిటీ హాల్ నందు సింగరేణి సేవా సమితి ఆర్జీ టూ ఏరియా వారి ఆధ్వర్యంలో గైర్హాజరు కౌన్సిలింగ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి area general manager L V Suryanarayana ముఖ్య అతిథిగా మరియు సేవా అధ్యక్షురాలు శ్రీమతి మాలతి సూర్యనారాయణ విశిష్ట అతిథిగా హాజరై గైర్హాజరు ఉద్యోగులకు వారి కుటుంబ సభ్యులకు కౌన్సిలింగ్ నిర్వహించారు. సందర్భంగా జీఎం ఎల్వి సూర్యనారాయణ మాట్లాడుతూ, ఈ రోజుల్లో ప్రైవేటు కంపెనీలలో చిన్న ఉద్యోగం సంపాదించడం కష్టమైన సందర్భంలో సంస్థ chairman and managing director N Balaram దిశానిర్దేశంలో ఉద్యోగులకు మంచి విద్యా, కార్పొరేట్ స్థాయి వైద్య సదుపాయాలు, మంచి గృహ సదుపాయం, అనేక సంక్షేమ కార్యక్రమాలను కల్పిస్తున్నా ఉద్యోగుల గైర్హాజరు హర్షణీయం కాదని అన్నారు. ప్రతి ఉద్యోగి భార్యా బిడ్డల పోషణను బాధ్యత నెరిగి వారి వారి ఉద్యోగాలను చక్కగా నిర్వర్తించాలని, ఏదైనా సమస్య ఉంటే వెంటనే అధికారులను కలిసి నివృత్తి చేసుకుని గైర్హాజరు లేకుండా విధులు నిర్వర్తించాలని అన్నారు. కాగా గైర్హాజరు ఉద్యోగులు ఆర్జీ టూ ఏరియాలో మొత్తం అరవై ఐదు మంది ఉండగా అందులో ముప్పై నాలుగు మంది వారి కుటుంబ సభ్యులతో కలిసి హాజరై ఇకపై సక్రమంగా విధులకు హాజరవుతామని అంగీకార పత్రంతో హామీ ఇచ్చారు.
ఇక్కడ మీరు అందరూ వచ్చిన వారందరూ కూడా రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో వంద మస్టర్లు కూడా అంటే హండ్రెడ్ డేస్ కూడా డ్యూటీ చేయని వాళ్ళు. సరే, మరి హండ్రెడ్ డేస్ డ్యూటీ చేయడం అన్నది పెద్ద కష్టమైన విషయం కాదు. చాలామంది మూడు వందల ముప్పై మస్టర్లు లేదంటే మూడు వందల పైన మస్టర్లే చేస్తుంటారు. అంటే లీవులు ఏమన్నా ఉంటే అవి కూడా ఒక మనకి కంపెనీ ఇచ్చేటివి ముప్పై దాకా ఉంటాయి. దాని తర్వాత ఏమన్నా ఉంటే హాలిడేస్ ఉంటాయి. సరే, ప్లే డే లేని వాళ్ళు ఇప్పుడు మన దగ్గర నడిచే మైన్స్ అన్నీ కూడా ప్లే డేస్ కూడా నడుస్తాయి. సో లేకపోయినా కానీ ఖచ్చితంగా రెండు వందల ఎనభై రెండు వందల తొంభై మస్టర్లు అయితే చేస్తుంటారు. అటువంటిది వంద కూడా చేయలేదంటే సరే, ఇందులో చూశాను నేను ఎవరన్నా ఏజ్ వాళ్ళు ఉన్నారేమో వాళ్ళు చేయలేకపోతున్నారు. కానీ ఇందులో చాలామంది సర్ప్రైజింగ్లీ ఏంటంటే ఒక టూ థౌజండ్ ఫిఫ్టీన్ తర్వాత అపాయింట్మెంట్ వాళ్ళు చాలామంది ఉన్నారు. టూ థౌజండ్ టెన్ అంటే ఒక పది పన్నెండు పన్నెండు సంవత్సరాలు సర్వీస్ కూడా చేయని వాళ్ళు ఉన్నారు. సో మరి వాళ్ళకి ఏం ప్రాబ్లం ఉందో అన్నది కొంత అది విచారించాల్సిన అవసరం అయితే ఉన్నది. అదేవిధంగా మనం పనిచేసేది సింగరేణి కంపెనీ. సో సింగరేణి సంస్థ అన్నది మన రాష్ట్రంలోనే మంచి పేరు ప్రతిష్టలు ఉన్న కంపెనీ. అందరూ కూడా ఇప్పుడు సింగరేణిలో ఉద్యోగం అంటే అది ఒక గర్వకారణంగా ఫీల్ అవుతున్నారు. ఎక్కడ పని చేస్తున్నాం అంటే పాతకాలంలో తెలిసేది కాదు. కంబైన్డ్ ఏపీ ఉన్నప్పుడు అసలు ఇది ఒక ఈ సంస్థ ఎక్కడ ఉన్నది అన్నది వేరే దగ్గర తెలియదు. కానీ ప్రత్యేక తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణలోనే మనది అతిపెద్ద సంస్థ. తద్వారా ఏంటంటే మొత్తం మన రాష్ట్ర వ్యాప్తంగా సింగరేణి అంటే మంచి గుర్తింపు ఉంది. బయట కూడా మనం ఎక్కడ పోయినా కానీ సింగరేణి ఎంప్లాయ్ అంటే వాళ్ళు ప్రత్యేకించి చూసే విధానం ఉంది. అటువంటిది మన సంస్థలో పనిచేసి మనం చేసే పని కూడా మైన్స్లో చేసే పని. సో అది అండర్ గ్రౌండ్లో కూడా చేయాల్సి వస్తుంది. ఇప్పుడు పాతకాలంలో ఎగ్జాంపుల్, ఇప్పుడు మీరు అనుకుంటారు ఈ జిఎం గారు ఉన్నాడు పాపం ఆయన ఆఫీస్ పని చేసుకుంటాడేమోనని. కాకపోతే నేను అపాయింట్మెంట్ అయిన రోజు నాకేం లేదు, నేను ఒక సైకిల్ మీద డ్యూటీ పోయినా. నేను ఎగ్జిక్యూటివ్స్ ఎంజీటీగానే జాయిన్ అయినా, కానీ నేను ఆ రోజు సైకిల్ మీదనే డ్యూటీ పోయా ఎయిటీ నైన్లో. దాని తర్వాత లాంగ్ వాల్లోనే పనిచేసిన. ఇప్పుడు అడ్యాల లాంగ్ వాల్ అన్నది మన కంపెనీ మొత్తంలో అండర్ గ్రౌండ్లో కష్టమైన బాయ్ బాయ్. అటువంటి మైన్లో నేను మేనేజర్ దాకా పనిచేసిన. అప్పుడు ఇట్లాంటి వసతులు లేవు. అంటే అండర్ గ్రౌండ్ పోవడానికి మ్యాన్ రైడింగ్, చైర్ లిఫ్ట్ ఇవన్నీ లేవు. మొత్తం కిలోమీటర్లు కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళేది, మళ్ళీ మొత్తం నడుచుకుంటూనే ఎక్కేది. డ్యూటీకి కూడా సెవెన్ ఓ క్లాక్ పోతే సరే ఎగ్జిక్యూటివ్ ఉండేది కాబట్టి రాత్రి పదకొండుకి వచ్చేది. ఎందుకంటే అట్లాంటి మెకనైజేషన్లో హార్డ్ వర్క్ చేస్తేనే నడిచేది. సో అయినా కానీ మళ్ళీ ఏదన్నా కారణం వల్ల లేట్ అయిపోయి ఒంటి గంట అయినా కానీ మళ్ళీ ఇంటికి వచ్చి కాసేపు పడుకొని మళ్ళీ పొద్దున్నే ఆరున్నరకి లేచి ఏడింటికి వెళ్ళేది. సో ఆ విధమైనటువంటి కష్టం చేసిన వాళ్ళు పాతకాలంలో చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఇంతకుముందు రోజులలో మైన్స్లో పనిచేయాలంటే కోల్ ఫిల్లింగ్ ఉండేది, సో అది హార్డ్ వర్క్ ఉండేది. అట్లనే మనకి సపోర్టింగ్ చేయాలన్నా కానీ మెకన మెకనైజ్డ్ కాదు, అన్నీ మాన్యువల్గా బండకైనా కానీ డ్రిల్ రాడ్ పెట్టేయాల్సిందే. సో అట్లాంటి కష్టమైన పనులు ఉండేటి. దాని తర్వాత వెంటిలేషన్ ప్రాబ్లం ఉండేది, ఇవన్నీ ఉండేటి. అయినా కానీ ఆ రోజులలో సింగరేణిలో కష్టపడి పనిచేసేవాళ్ళు, ఆ కష్టానికి తగ్గట్టుగా వాళ్ళ ఫిట్నెస్ కూడా ఉండేది. దాని తగ్గట్టుగా ఆహారం తీసుకోవడం కానీ అట్లా తీసుకొని మంచిగా పని. ఇక ఫైనాన్షియల్గా అయితే అందరికీ తెలుసు, మరి డ్యూటీ చేయకుండా మరి ఏ రకంగా కుటుంబాలు గడుస్తున్నాయి. సో సరే, కుటుంబాలలో ఇబ్బందులు ఉన్నా ఏమున్నా కానీ, లేదంటే వాళ్ళు డ్యూటీ చేయకుండా వేరే వ్యాపకం ఏముంది, మరి వాళ్ళకి ఏమన్నా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా? హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే డాక్టర్ గారు చెప్తారు. అది కూడా మనం టూ థౌజండ్ ఫిఫ్టీన్ టెన్లో మన టూ థౌజండ్ టెన్లో జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారు యంగే. మరి యంగులు ఉన్న వాళ్ళకైతే మాత్రం పెద్ద ప్రాబ్లమ్స్ ఉండద్దు, వాళ్ళకి పని చేయాలనే ఆలోచన తప్పిస్తే. సో కాబట్టి ముందుగా ఏంటంటే ఖచ్చితంగా మనం పని చేసేది సింగరేణిలో అంటే కష్టమైన పని.
ఇప్పుడు మన వీకేపీ మైన్లో చేసే వాళ్ళు ఉన్నారు చాలామంది అండర్గ్రౌండ్లో. సో అక్కడ మొన్న కొంచెం స్పాంటేనియస్ ప్రాబ్లం వస్తే నేను మొత్తం డే నైట్, సార్ కూడా మొత్తం డే నైట్. ఆ సార్ ఏజ్ కూడా ఫిఫ్టీ ఫైవ్ ఉంటుంది. అయినా కానీ ఒక నాలుగైదు రోజులు కంటిన్యూస్గా లోపల ఉండి అట్లా కష్టపడితేనే మైన్స్ నడుస్తాయి. సో అంతేగాని డ్యూటీకి వచ్చిన తర్వాత కష్టపడద్దు, ఇక మైన్ అంటేనే కష్టం లేకుండా గడవాలంటే అట్లాంటిది కష్టం. సో కాబట్టి అందరూ కూడా మెయిన్గా ముందు సింగరేణి సంస్థలో పనిచేయాలంటే అదొక గర్వకారణంగా ఫీల్ కావాలి. దాని తర్వాత మనం వచ్చినామంటే ఖచ్చితంగా డ్యూటీ చేయాల్సిందే. సో ఆ డ్యూటీ కూడా మనకి తెలుసు, మనం చేయాల్సిన డ్యూటీ ఏముంటుందో. సో దానికి అందరూ కూడా సన్నద్ధం కావాలి. మరి దానికి ప్రిపేర్డ్ అయ్యి ఫిట్నెస్ మెయింటైన్ చేసుకోవాలి.
ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ బ్రాంచ్ సెక్రటరీ జీగురు రవీందర్, వకీల్పల్లి ప్రాజెక్ట్ అధికారి శ్రీనివాస్ రెడ్డి, డీజీఎం పర్సనల్ అధికార ప్రతినిధి రాజేంద్ర ప్రసాద్, medical superintendent doctor Mahipal, area security అధికారి షరీఫ్ మహమ్మద్, శ్రీమతి సుజాత రాజేంద్ర ప్రసాద్, డిప్యూటీ పర్సనల్ మేనేజర్ వంశీధర్ మరియు సంక్షేమ అధికారులు సురేందర్, ఓంకార్ బాబు తదితరులు పాల్గొన్నారు.